Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Miss లక్కమాంబ Part 23. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్లే ముందు 4 డేస్గా నేను ఈ సీరియల్స్ అప్డేట్ ఇవ్వట్లేదండి. అది ఎందుకు అంటే నా హెల్త్ కొంచెం బాగాలేదు, అందుకే నేను ఇవ్వలేదు. అయితే 2 డేస్ తర్వాత నేను కమ్యూనిటీలో పోస్ట్ పెట్టాను. అలాగే ఒక రీల్ కూడా అప్లోడ్ చేశానండి. కొంతమంది చూశారు, నా హెల్త్ గురించి చూసుకోమని చెప్పారు. ముందు హెల్త్ తర్వాత సీరియల్స్ అన్నారు. వాళ్ళందరికీ పేరు పేరున thanks అండి. ఇక ఇంకా కొంతమందికి తెలీదు, అలా తెలుస్తుందని నేను ఇప్పుడు కన్ఫర్మేషన్ ఇస్తున్నాను. నేను ఇప్పుడు నా హెల్త్ బాగుందండి, నేను బాగానే ఉన్నాను. ఇక రెగ్యులర్ గా సీరియల్ అప్డేట్ ఇస్తానండి. అలాగే మీ బాధ్యతగా ఒక షేర్, ఒక లైక్, హైప్, ఇంకా ఏమంటే కామెంట్స్ అండి అస్సలు ఇవ్వట్లేదు. ప్లీజ్ కామెంట్ చేయండి. ఎక్కడైనా ఏదైనా మిస్టేక్ జరిగినా, నా వాయిస్ ఓవర్లో ఏదైనా తప్పైనా నాకు ప్లీజ్ చెప్పండి, నేను సరిదిద్దుకుంటాను, మళ్ళీ ఇలాంటి మిస్టేక్స్ జరగకుండా. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. శౌర్య నా రఘు కొడుక, ఎంత సంతోషకరమైన విషయం తెలిసింది. అది నా కూతురి పుట్టిన రోజున. చిన్న పిల్లాడిలా సంతోషపడిపోయాడు రామకృష్ణ. అప్పటికే అందరూ ఆశ్చర్యంలో మునిగిపోయారు. అంటే మీ వ్యాలెట్ లో ఒక ఫోటో ఉంటుంది, అది అంకుల్దేనా అని అడుగుతుంది అనిక. అవునమ్మా అంటూ తీసి చూపిస్తాడు రామకృష్ణ. ఎప్పుడో వాళ్ళు యంగ్గా ఉన్నప్పుడు ఒకరి చుట్టూ ఒకరు చెయ్యి వేసుకుని దిగిన ఫోటో. ఇలాంటిదే చిన్నగా ఫ్రేమ్ కట్టించి పెట్టుకున్నాడు రఘు. అది ఇప్పటికీ మా బీరువాలో భద్రంగా ఉంది అని చెప్తూనే పుష్ప ఏడుస్తుంది. ఏడవకు చెల్లాయి, ఇప్పటికైనా మీరు కలిసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, నా ప్రియ మిత్రుడు వాడు అంటూ చాలాసేపు మాట్లాడాక అందరూ కలిసి హ్యాపీగా లంచ్ చేస్తారు. లంచ్ కంప్లీట్ అయ్యాక ఇక బయలుదేరుతాను అన్నయ్య అంటుంది పుష్ప. అలాగేనమ్మా అంటూ తన కారులోనే ఇంటికి పంపిస్తాడు రామకృష్ణ. ఇంటికి రాగానే ఈ విషయం మల్లికి చెప్తూ తన బట్టలు సర్దుకుంటుంది పుష్ప. ఈలోపు బంటి వచ్చేస్తాడు. ఇల్లు జాగ్రత్త అని మల్లికి చెప్పి పుష్ప టంగుటూరికి బయలుదేరుతుంది లక్కీ వాళ్ళ ఇంటికి. రూమ్ నుంచి బయటికి వచ్చిన లక్కీ నాకు ఆకలిస్తుంది అంది. జయంతి టిఫిన్ వడ్డించగానే ఫటాఫట్ టిఫిన్ చేసి తన రూమ్ లోకి వెళ్ళిపోయింది. అలాగే మధ్యాహ్నం నాకు ఆకలి వేస్తుంది అని అడిగింది. జయంతి వడ్డించగానే ఫటాఫట్ తినేసి తన రూమ్ లోకి వెళ్ళిపోయింది. నైట్ కూడా అలాగే. అంతకు మించి పక్క వాళ్ళని చూడట్లేదు, పలకరించడం లేదు. కనీసం తన పక్కన ఎవరైనా ఉన్నారా అన్న ఆలోచన కూడా తనకు లేదు. వచ్చినా 3 రోజుల నుంచి ఇలాగే ప్రవర్తిస్తుంది. మాట్లాడడం లేదు, నవ్వడం లేదు, కోపం పడడం లేదు. ఒక బొమ్మలాగా మారిపోయింది లక్కీ. మనవరాలి ప్రవర్తనని బాగానే గమనించి, ఇదేందే అదేదో సినిమాలో చూసిన రోబోట్ లాగా తయారైంది, ఏంటే నీ కూతురు అని అడిగింది సులోచనమ్మ. అదే నాకు అర్థం కావట్లేదు, ఏమైనా అందామంటే భయంగా ఉంది. తుఫాన్కి ముందు వచ్చే ప్రశాంతతలా అనిపిస్తుంది అత్తయ్య, అందుకే సైలెంట్ గా ఉన్నాను అంటుంది జయంతి. మరి ఈ మాటే గురునాథంతో అంటే పెళ్లి అనగానే అమ్మాయిలు సిగ్గుపడతారు, అదే అయ్యుంటుంది అన్నాడు సులోచనమ్మతో. ఓరిని అంచనాలు తగలయ్యా, ముల్లోకాలలో ఇలాంటి సిగ్గు నేనెక్కడా చూసి ఎరగను. నాకు తెలిసి ఇది హైదరాబాద్లోనే ఏదో చేసి వచ్చింది. ఆ షాక్ నుంచి ఇంకా కోలుకోవడం లేదు. వీడేమో సిగ్గు అంటున్నాడు, అదేమో అగ్నిపర్వతం అంటుంది. ఏంటో నాకేమీ అర్థం కావట్లేదు. ఈ పెళ్ళయ్యేలోపు నేను పిచ్చిదాన్ని అవ్వడం ఖాయం అనుకుంటూ వాళ్ళింటి పక్క సందులోకి వెళ్ళి అరుగు మీద కూర్చున్న అమ్మలక్కలతో ముచ్చట్లు పెడుతుంది సులోచనమ్మ తన మైండ్ డైవర్ట్ చేసుకోవడానికి. ఇక సాయంత్రం 4:30 కారు దిగింది పుష్ప టంగుటూరిలో వాళ్ళ ఇంటి ముందు. అప్పటికే నిశ్చితార్థపు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇంటి ముందు ఆగి ఉన్న పుష్ప ఇంటిని చూసి పర్వాలేదు అన్నయ్య ఇల్లు బాగానే కట్టుకున్నాడు అనుకుంటూ బ్యాగ్ చేతిలోకి తీసుకోగానే, నేను తీసుకొస్తాను పెద్దమ్మ అన్నాడు బంటి. అలాగేరా అంటూ చుట్టూ చూస్తూ ఉండగా చుట్టుపక్కల అమ్మలక్కలు, పుష్ప నువ్వేనా, ఎన్నాళ్ళకెన్నాళ్ళకి బావున్నావా, ఎంతలా మారిపోయావు అంటూ ప్రేమగా పలకరించారు. బావున్నాను పెద్దమ్మ, బావున్నాను పిన్ని, బావున్నాను వదిన అంటూ ఇలా పరిచయం ఉన్న వాళ్ళందరినీ పలకరిస్తూ ఉండగా సులోచనమ్మ బయటికి వచ్చింది. వస్తూనే కూతుర్ని కావలించుకుంది. అలాగే జయంతి కూడా. వీడేనా నీ కొడుకు, పెద్దోడైపోయాడే అంది పక్కింటి అమ్మమ్మ గారు. అవును అంది పుష్ప. కాదు అంటే బంటి బాధపడతాడని. ఇంకేంటి మా లక్కీని చేసుకోలేకపోయారా నీ కొడుక్కి? వీడన్న నయ్యం, పగలు చూస్తే రాత్రి కల్లోకి వస్తాడు. ఆ బండోడైతే పగలు చూస్తే పగలే కల్లోకి వస్తాడు. అలా ఉన్నాడే ఊరి మీద పడి తిరిగే పందిలాగా అంది పక్కింటి అమ్మమ్మ. దాంతో బంటికి తనని తిట్టారో పొగిడారో అర్థం కాలేదు. దీనంగా పుష్ప వైపు చూశాడు. ఏమనుకోకురా అన్నట్లుగా సైగ చేసింది పుష్ప. అప్పుడే గురునాథం ఎంట్రీ. అమ్మలక్కలు గురునాథంని చూడగానే ఎక్కడో ఖాళీ వెళ్ళిపోయారు. టింగరి ఎదవ, ఇప్పుడే రావాలా? ఆడి చెల్లితో ఆడు మాట్లాడాడు, మమ్మల్ని మాట్లాడనివ్వడు అని మనసులో తిట్టుకుంటూ.
పట్నం నుంచి వచ్చిన వాళ్ళ ప్రయాణం బాగా జరిగిందా అని గురునాథం పుష్ప ముఖం చూడకుండానే అడిగాడు. బాగానే జరిగిందన్నయ్యా అంది పుష్ప. వెళ్ళి రెస్ట్ తీసుకోండి, సాయంత్రం నా కూతురి నిశ్చితార్థం అని మరొకసారి అన్నాడు గర్వంగా గురునాథం. ఈయనకి కళ్ళు బాగా నెత్తికెక్కాయి అని జయంతి మనసులో అనుకుంటూ రండి వదిన, రండి నాన్న అంటూ ఇద్దరిని లోపలికి తీసుకెళ్లిపోయింది జయంతి అండ్ సులోచనమ్మ. వెళ్ళిందన్న మాటే కానీ పుష్పకి అస్సలు సంతోషం మాత్రం లేదు. ఎంతసేపు లక్కీని చూసుకోవాలి అనిపించి లక్కీ ఎక్కడే అని అడిగింది జయంతిని. అదిగో ఆ రూమ్ లో ఉంది, వచ్చినప్పటి నుంచి ఎవరితో మాట్లాడట్లేదు, మరి సాయంత్రం ఫంక్షన్లో ఎలా ఉంటుందో ఏంటో అంటుంది జయంతి. వెళ్ళి దాన్ని చూసి వస్తాను అంటూ ఉండగా నేను వస్తాను లక్కీని కలవడానికి అంటాడు బంటి. దాంతో ఇద్దరు కలిసి లక్కీ రూమ్ లోకి వెళ్ళేసరికి ఎటో చూస్తూ కూర్చుంది చైర్లో. బాగున్నావా లక్కీ అని అడుగుతుంది పుష్ప. బాగున్నానత్తా, మీరు బాగున్నారా అని అంటుంది. కనీసం తల తిప్పి వాళ్ళ వైపు కూడా చూడదు. అదేంటే అలా అయిపోయావు అడిగింది పుష్ప. బ్రెయిన్ సరిగ్గా పనిచేయడం లేదు, ఎలా ఉన్నావు బంటి అని అడుగుతుంది లక్కీ. బాగున్నాను లక్కీ, నువ్వేంటి ఇంత డల్ అయిపోయావు అని అడిగాడు. సాయంత్రం నా నిశ్చితార్థం, అందుకే అలా ఉన్నాను అంటుంది. అయ్ బాబోయ్, ఇలా తయారయ్యిందేంటి, అసలు తను మన లక్కీయేనా అనుకుంటూ బయటికి వచ్చి శౌర్యకి కాల్ చేశాడు బంటి. ఎలా ఉందిరా అక్కడ అని అడిగాడు శౌర్య. చాలా దరిద్రంగా ఉంది అంటూ, మీ మామేంటి అమ్మకి గోడకి పలకరించినట్టు పలకరించాడు, బాగా బలుపు ఎక్కువ ఉన్నట్టుంది ముసలోడికి అన్నాడు బంటి. బల్పు కాదురా, అదొక రకమైన అహంకారపు రోగం, అది తలలోంచి వంటికి పాకి కొవ్వు అనే దురద మొదలయ్యింది మామగానికి. దాన్ని నేను కుదిరిస్తానులే, ఇంతకీ ఆ లక్కమాంబ ఎలా ఉంది అని అడిగాడు శౌర్య. తన గురించి ఏమడుగుతావులే, మన ఇంట్లో చూసిన లక్కీకి ఈ లక్కమాంబకి చాలా తేడా ఉంది. ఇంకా చెప్పాలంటే భయ్యా, Rajinikanth Robo cinema second release అయినట్టుగా ఉంది యవ్వారం. అస్సలు కదలట్లేదు, ముఖాలు చూడట్లేదు, అడిగిన దానికి మాత్రమే సమాధానం ఇస్తుంది. ఎక్కువ మాట్లాడితే రీఛార్జ్ అయిపోతుందేమో అన్నట్లుగా ఉంది అంటూ నవ్వుతాడు బంటి. సరేలే వదిలే, ఇంతకీ నిశ్చితార్థం టైమింగ్ ఏంటి అని అడిగాడు శౌర్య. ఏమో, నేను ఇంకేం కనుక్కోలేదు, అన్నాడు బంటి. సరే కనుక్కొని మెసేజ్ చెయ్యి అంటూ కాల్ కట్ చేశాడు శౌర్య. అన్నా ఏమైందన్నా, 3 రోజుల నుంచి అలా అయిపోయావు అడిగాడు కయ్యూం ఉమని. ఊహించని సంఘటన ఎదురైనప్పుడు మనిషి మనసు మీదే కాదు బ్రెయిన్ పైన కూడా ప్రభావం చూపిస్తుంది అంటారు. అలాగే నా బ్రెయిన్ పైన ప్రభావం చూపించి అది పనిచేయడం మందగించింది. అది అలవాటయ్యే వరకు ఇలాగే ఉంటాను. అన్నట్లు ఇవాళ మనం బయలుదేరాలి అన్నాడు బ్లేడ్ ఉమా శూన్యంలోకి చూస్తూ. ఓహో, లక్కీ వదినతో అన్నయ్యకి పెళ్లి జరిగింది కదా, అందుకే సంతోషంతో ఇలా అయిపోయాడన్నమాట. మొత్తానికి ఆ శౌర్యకి బావ అయినందుకు ఆ సంతోషం పట్టలేక మెదడు మొద్దుబారినట్లుంది. మొత్తానికి మా రౌడీలకు కూడా మంచి కాలం వచ్చింది ఈ బ్లేడు ఉమా పుణ్యమా అని సంతోషంతో పొంగిపోయాడు కయ్యూం. అమ్మాయిని రెడీ చేశారా అడిగింది సులోచనమ్మ. రెడీ చేస్తున్నామమ్మా అంటుంది నీరసంగా పుష్ప. త్వరగా రెడీ చెయ్యండి, పెళ్లివారు అక్కడ వచ్చేశారు అంటూ కేకేశాడు గురునాథం. దాంతో జయంతి సులోచనమ్మ పరిగెత్తుకుంటూ వెళ్లారు వాళ్ళను పలకరించడానికి. కానీ పుష్పకి మాత్రం చాలా చిరాకుగా ఉంది. అంతలోనే బంటి లోపలికి వచ్చి, పెళ్లి కొడుకు దున్నపోతులా ఉన్నాడు, వాడికి లక్కీ కావాలా? మీ అన్నయ్యకి బుద్ధి లేదా పెద్దమ్మా? అయినా నువ్వేమి అడగవా అని అడిగాడు కోపంగా బంటి. నేనేమి చెయ్యనురా అంటుంది బాధగా పుష్ప. అసలు ఏంటి మీ మధ్య గొడవ అడిగాడు బంటి. చాలా చిన్న గొడవ, దాన్ని భూతద్దం పెట్టి మరీ చూస్తాడు మా అన్నయ్య. అదేంటో గాని మగాడు ఆడది సమానం కాదు అన్న ఆలోచన చిన్నప్పటి నుంచే తగలడింది మా అన్నయ్యకి. ప్రతి విషయంలో నన్ను డామినేట్ చేస్తూ ఉండేవాడు, చివరికి నా చదువు విషయంలో కూడా అంది పుష్ప. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు తప్పకుండా కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.